కాకినాడ జిల్లా కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వరుపుల సుబ్బారావు విజయాన్ని ఆకాంక్షిస్తూ ప్రత్తిపాడు నియోజకవర్గ లీగల్ సెల్ ఇన్ఛార్జ్ అయినటువంటి పలివెల నాగేంద్రరాజు పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఈ పాదయాత్రలో భాగంగా శంఖవరం మండలం మండపం గ్రామంలో ఆయన పాదయాత్ర పరంగా అన్నవరం చేరుకున్నట్టు సమాచారం అందింది. కాబట్టి ఈ సందర్భంలో ఆ యొక్క పలివెల నాగేంద్రరాజు గారిని ఈ పాదయాత్ర గురించి కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క నియోజకవర్గం అంతటా కూడా ఏ విధమైనటువంటి వైఎస్ఆర్సీపీకి స్పందన లభిస్తుంది అనే విషయాన్ని కూడా మనం ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ చలమలశెట్టి సునీల్ గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వరుపుల సుబ్బారావు గారి యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తూ మేము జడ్డంగి అన్నవరం నుంచి సత్యదేవుని సన్నిధి అయినటువంటి దేవుడు అన్నవరం వరకు కూడా మేము పాదయాత్ర చేపట్టడం జరిగింది. నేను నాగేంద్రరాజు పలివెల, నేను ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఇన్ఛార్జ్, తమ్ముడు కాకరపల్లి లోవదుర్గ ఏలేశ్వరం మండల లీగల్ సెల్ ఇన్ఛార్జ్. మేము ఈ నెల ఐదవ తేదీ ఉదయం జడ్డంగి అన్నవరం నుంచి మొదలయ్యి ఆరవ తేదీకి వమ్మంగి గ్రామం, ఏలేశ్వరం గ్రామం చేరుకోవడం జరిగింది. ఏలేశ్వరం నుంచి మళ్ళీ మొదలయ్యి ఏలేశ్వరం, లింగం, వెంకర్లపూడి, లంపకలోవ, ఉత్తర కంచి, వమ్మంగి గ్రామాలను కలుపుకుంటూ వమ్మంగి గ్రామంలో రెండవ రోజు బస చేయడం, అక్కడి నుంచి వమ్మంగి గ్రామం నుంచి శరభవరం గ్రామం, చింతలూరు, మధ్యలో ఉన్నటువంటి గజ్జనపూడి, శాంతి ఆశ్రమం, కొంతంగి కొత్తూరు, అడ్డు రోడ్డు గ్రామాలను కలుపుకుంటూ నైట్ రాత్రి మాకు శంఖవరం చేరుకోవడం, శంఖవరంలో పర్వత రాజుబాబు గారి ఇంట్లో బస చేయడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ ఉదయం మేము శంఖవరం గ్రామం నుంచి మండపం మీదుగా ఈరోజు అన్నవరం వచ్చాం.
పాదయాత్రగా భావించవచ్చా, లేకపోతే ఇతర నాయకులు మీతో చేస్తున్నట్టు మనం భావించవచ్చా?
లేదు లేదు, మా ఇది మా సొంత పాదయాత్ర. మేము అంటే వరుపుల సుబ్బారావు గారి ఫాలోవర్స్గా ఆయన ఆయన అఖండమైన మెజారిటీతో వైఎస్ఆర్సీపీ తరఫున గెలవాలని, అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి చలమలశెట్టి సునీల్ గారు కూడా అఖండమైన మెజారిటీతో గెలవాలని మేము చేస్తాం.
కాకినాడ జిల్లాలో యొక్క పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి చలమలశెట్టి సునీల్, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు విజయానికి ఆకర్షిస్తూ ఈ పాదయాత్ర చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తున్నారు. గతంలో మనం చూస్తే కనుక ప్రత్తిపాడు నియోజకవర్గంలోనూ పాదయాత్ర చేపట్టినటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా మంచి విజయాన్ని సాధించారనే పట్టుదలతోనే ఈ యొక్క పాదయాత్ర చేపట్టడం జరిగిందనేసి ఈయన స్పష్టంగా తెలియజేస్తున్నారు. సుమారు పదకొండు గంటల పదకొండు పన్నెండు గంటల మధ్యలో అన్నవరం సత్యదేవుని దర్శించుకొని ఈ పాదయాత్రకు విరామం చేపట్టినట్టుగా ఇక్కడ మనకి సమాచారం అందుతుంది. కాబట్టి కెమెరామెన్ తాతాజీతో NavataTv ప్రతినిధి అప్రూవ్.